విశాఖ జిల్లా వైఎస్సార్సీపీకి మరో షాక్ తగిలింది. వైసీపీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు పార్టీ సీనియర్ నాయకులు, విశాఖ వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, విశాఖ కాపునాడు జిల్లా అధ్యక్షులు గుంటూరు వెంకట నరసింహారావు చెప్పారు. పెందుర్తి నియోజకవర్గం సరిపల్లి గ్రామంలో జరిగిన మీడియా సమావేశంలో నరసింహమూర్తి మాట్లాడుతూ పార్టీ విధానాలతో విసుగు చెందానని, అందుకే పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు. కొంతకాలంగా పార్టీలో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. గత నలభై ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్న తాము జగన్ను నమ్మి పార్టీకి వచ్చామని, వైసీపీలో తమకు తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఎంపీ విజయసాయి రెడ్డిలు ఇచ్చిన హామీ నెరవేర్చలేదన్నారు. వైసీపీలో కొంత అనిశ్చితి ఏర్పడిందన్నారు. జగన్మోహన్ రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రి కావాలనే లక్ష్యంతో పలు సూచనలు చేసిన పార్టీని అగ్రనేతలు పట్టించుకోలేదన్నారు. పార్టీ అభివృద్ధికి తన వంతు కృషి చేశానన్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో బయటకు వచ్చామన్నారు. గుంటూరు భారతీయ మాట్లాడుతూ పార్టీలో పనిచేస్తున్నప్పటికీ గుర్తింపు లేదన్నారు. క్రమశిక్షణ, అంకిత భావంతో పనిచేసినప్పటికీ తమకు గౌరవం లభించకపోవడంతో బాధతో పార్టీ నుంచి బయటకు వచ్చినట్టు చెప్పారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను గత నైన్టీన్ నైన్ నైంటీ ఫైవ్ నుంచి ఈ రోజు వరకు నేను కాంగ్రెస్ పార్టీలో పదిహేను సంవత్సరాలు, ప్రజారాజ్యంలో ఒక ఐదు సంవత్సరాలు, జనసేనలో ఒక ఐదు సంవత్సరాలు, వైఎస్ఆర్ పార్టీలో ఐదు సంవత్సరాలు. ఈ పార్టీల్లోనూ మనకేంటంటే ఎక్కడో దగ్గర నిలబడాలన్న ఆశావాహంతో మేము కష్టపడి పనిచేసాం. నేను మా మిస్సెస్ మా మిస్సెస్ నార్త్లో జనసేనకు పనిచేసాము. మా మిస్సెస్ గారు నార్త్లో కాంగ్రెస్ పార్టీ తరఫున మనం కంటెస్ట్ చేయడం జరిగింది. ఆ ప్రస్తుత ఆ పరిస్థితుల్లో కూడా మేము చాలా ఆర్థికంగా, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీద మాకున్న ఒక ఆప్యాయత. నేను market committee chairman, state warehousing board director, Rajasekhara Reddy గారు మా గురువు గారు రాజశేఖర రెడ్డి గారు, కేవీపీ రామచంద్ర గారు, బొత్స సత్య గారు, దీనిలో సుబ్బరామిరెడ్డి గారు ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీలో అనేక పదవులు అనుభవించి దరిమిలా కాంగ్రెస్ పార్టీలో కూడా కాంగ్రెస్ పార్టీ మేము సేవ చేసాం, మాకు పదవులు ఇచ్చారు. అందుకనే కష్టకాలంలో కూడా భారతీ గారు, గుంటూరు భారతీ గారు కూడా నార్త్లో టికెట్ వస్తే మేడం గారిని కూడా పోటీ చేయడం జరిగింది. నేను అందరినీ కూడా చాలామంది అన్నారు, మీరు ఎందుకండి ఈ టైంలో పోటీ చేయడం అవసరమా అన్నారు. నేను కార్యకర్తగా నేను ఈవేళ నాయకుడిని అయ్యానంటే కార్యకర్తల తాలూకా మనోభావాలు, వాళ్ళ తాలూకా ఆలోచనలు ఏ విధంగా ఉంటాయనేది నాకు తెలుసు. అంచేత ఆ పరిస్థితుల్లో కూడా సుమారు పెందుర్తి విశాఖపట్నం జిల్లాలో ఎవరూ ఖర్చు పోయలే ఖర్చు పెట్టలేనంత డబ్బు ప్రజలకు ఇవ్వలేదు, ఓట్లు కొనలేదు. ఓన్లీ మా కార్యకర్తలు దృష్టిలో పెట్టుకొని ఆ కార్యక్రమాలకే మేము ఖర్చు పెట్టాం తప్ప ఓట్లు కొన్నందుకైతే మా దగ్గర డబ్బులు లేవు. అయినా సరే మాకు చాలా ఖర్చు అయింది. దాన్ని ఎవరు నేను ఎవరు దాన్ని బాధపడలేదు. ఎందుకంటే Congress by blood Congress party, Congress party Rajasekhara Reddy గారు కానీ, గత Rajiv Gandhi prime minister of India ఉండేటప్పుడు central bank central chairman central minister Pallavaraju గారి ఆధ్వర్యంలో పెందుర్తి మండలంలో నైంటీ ఫైవ్లో పెందుర్తి పంచాయతీ ఆఫీస్ దగ్గర సుమారు ఐదు వేల మందితోటి నాకు మండల యూత్ కాంగ్రెస్ అధ్య పదవి ఇచ్చారు అధ్యక్షులు. దానికి నా నేను స్పేరింగ్ చేయడానికి సెంట్రల్ మినిస్టర్ వచ్చారు ఆ స్పేరింగ్ కార్యక్రమానికి. అంటే అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వాళ్ళ నిబద్ధత, కార్యకర్త, సామాన్య కార్యకర్త కూడా మీరు సెంట్రల్ మినిస్టర్ వచ్చి నాకు మండల యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఇస్తే దాన్ని స్పేరింగ్ చేశారు. దాని అప్పుడు జిల్లా అధ్యక్షుడు సతీష్ వర్మ గారు, గుడివాడ గారు, గుడివాడ గురునాథరావు గారి ఆధ్వర్యంలో ఆ యొక్క కార్యక్రమం చేశాం మేము. ఆ రోజు నైంటీ ఫైవ్లో సుమారు ఐదు వేల మందితోటి ఏ డబ్బులకి ఇవ్వకుండా, వాటర్ ప్యాకెట్లు తప్ప ఏ డబ్బులు ఇవ్వకుండా ఆ రోజులు, అలాంటి రోజులు, ఆ రోజులు మళ్ళీ తీసుకురావాలనే ఉద్దేశంతో, దృఢ సంకల్పంతో నేను ఈ ఇంత డబ్బు ప్రభావం ఉన్న పార్టీలన్నిటితోటి కూడా నేను తట్టుకొని నిలబడి ఈ రోజు వరకు ఈ ప్రస్థానం ఈ ముప్పై మూడు సంవత్సరాల్లో జరిగింది. ఎవరైనా అయితే మీకు తెలుసు ఏడు చేస్తారనేది మీకు తెలుసు. రెండు నెలలు పోయిన తర్వాత ఖాళీ చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేశారు. అయిపోయింది. వైఎస్ఆర్ పార్టీలో ఐదో తారీఖు జాయిన్ అయ్యాం. ఎలక్షన్ టైం ఐదో తారీఖు జాయిన్ అయ్యాం. పెద్దలు సాయిరెడ్డి గారు మాట్లాడి, సత్యబాబు గారు మాట్లాడి, మా తమ్ముడు మా మరదలు అందరూ వస్తున్నారు, మీరు వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకోండి. ఖాళీ లేదు ఆ రోజు. కర్నూలు ఐదో తారీఖు ప్రోగ్రాం, కర్నూలుకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు. ఐదు నిమిషాలు టైం ఉంది ఆ రోజు మాకు. ఇలాగ ఐదు నిమిషాలు ఫోటోలు మీకు పంపిస్తాను కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉన్నారు. అన్న నేను ఇప్పుడు మాట్లాడలేను, నేను మీటింగ్కి వెళ్తున్నాను, మనం గెలుస్తాము, నేను చూసుకుంటాను అన్న అన్నారు. నేను అన్నాను, నాకు పదవి ఇప్పుడు ఏం అక్కర్లేదు సార్, ఇప్పుడు ఏం అక్కర్లేదు, మీరు గెలండి, మీరు తొంభై ఐదు నుంచి వంద సీట్లతో గెలుస్తారని నమ్మకం నాకు పూర్తి విశ్వాసంతో ఉన్నాను నేను. మా నా ఇప్పుడున్న పార్టీలో అవేమీ లేక మీ దగ్గరికి వచ్చాం, అని చేత మీరు గెలుస్తారు అని చెప్పిన తర్వాత విజయసాయి రెడ్డి గారు నాకు మాట్లాడుకున్న మాటల ఫోటోలు కూడా మా దగ్గర ఉన్నాయి, పంపించమంటే పంపిస్తాను. నేను రెండు టికెట్లు, కార్పొరేట్ టికెట్లు, ఒక చైర్మన్ పోస్ట్ నాకు ఇస్తున్నారు, స్టేట్ చైర్మన్ పోస్టును. అన్ని తర్వాత ఈ నాలుగు ఐదు సంవత్సరాల్లో ఒక అపాయింట్మెంట్ కూడా విజయసాయి రెడ్డి గారు కానీ, ఇక్కడున్న లోకల్ ఎమ్మెల్యేస్ కేకే గారు కానీ, అదీప్ రాజు కానీ ఎప్పుడు వచ్చిన స్కిప్పింగ్ అంటే వాళ్ళందరూ కూడా ఇప్పుడున్న విశాఖపట్నంలో, నేను గర్వం చెప్పట్లేదండి మీకు అందరికీ, అర్థం చేసుకోమని చెప్తున్నాను మీకు. ఇప్పుడున్న విశాఖపట్నంలో డిస్ట్రిక్ట్లో సీనియర్ నాయకులు నాకంతా ఏ పార్టీలోనూ లేరు, ఏ పార్టీలో కూడా. తొంభై ఐదు నుంచి ముప్పై మూడు సంవత్సరాలు ఉన్న నాయకులు ఇప్పుడు ఎవరున్నారో చూపించండి ఒకసారి నాకు.
ఎవరూ లేరు. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా నేను ఏ పదవిని ఆశించలేదు, నన్ను అడగలేదు, నన్ను చేయలేదు, నాకు పార్టీ పదవి ఇవ్వలేదు, ఒక వార్డు మెంబర్ కూడా కనీసం ఇవ్వలేదు. చాలామందికి వీళ్ళందరూ కూడా నియోజకవర్గ ఇన్ఛార్జీలు వేస్తున్నారు గత గత ఐదు సంవత్సరాలుగా. ఇవాళ ఉడా చైర్మన్ గారు కూడా ఎలక్షన్ టైంలో అవసరం లేదు, అయినా వేశారు. ఎలక్షన్ టైంలో ఎవరైనా పదవులు ఇస్తే ఇంకో కుల ఇంకో క్యాస్ట్ రోడ్డు బాధపడతాడు కదా. గెలాలని ఆలోచన ఉన్నాడు ఇప్పుడు ఏ కూడా పదవులు వేయలేదు. పదవులు ఎప్పుడు వేస్తారు? నాలుగైదు సంవత్సరాలకు ముందే వేయాలి పదవులు. ఇప్పుడు వేయకూడదు. ఎలక్షన్ ముందు రెండు రోజులు వేస్తే పార్టీ బదనాం అవుతుంది. మరి పెద్దలు అతనికి ఎవరు సలహా ఇస్తున్నారో మాకైతే తెలియదు. ఈ విషయంలోనూ మేము డిఫర్ అయ్యాం. ఈ అదీప్ రాజుతోటి, ఈ కేకే రాజుతోటి సుబ్బారెడ్డి గారు, నేను, అమర్నాథ్ గారు అనేక సార్లు కూర్చున్నాం. ఏమయ్యా నువ్వు అతనికి ఏ ప్రోగ్రామ్ చెప్పట్లేదంటే ఏంటంటే, లేదా లేదు సార్, అంకుల్కి ఇక్కడి నుంచి చెప్తాను సార్, నా తప్పు అయిపోయింది సార్ అని చెప్పాడు. ఇదే అదీప్ రాజు. దమ్ముంటే డయస్ మీద కూర్చోబెట్టి మాట్లాడతాను నేను, నేను సవాల్ చేస్తాను రమ్మనండి అని కూడా చెప్పాను. పదిహేను నెల రోజుల కింద నేను వైఎస్ఆర్ పార్టీకి అల్టిమేట్ ఇచ్చాను. మీరు పెందుర్తి నార్త్ కాన్స్టిట్యున్సీలో మీరు క్యాండిడేట్లు కానీ మార్చకపోతే మనం ఓడిపోతున్నాం, మనం మా సీట్లు తగ్గుతాయి, మీరు మార్చండి, నాకు ఇవ్వద్దు, పార్టీ ఏ ఎవడు గెలిస్తే ఆడికి టికెట్ ఇమ్మని చెప్పాను.